విఎంఆర్డిఏ the deck బిల్డింగ్లో కొత్త రైల్వే జోన్ వాళ్ళ ఆఫీస్ రెనోవేషన్ ఎక్కడి దాకా వచ్చిందని చూడడానికి రావడం జరిగింది. ఫ్లోర్ సిక్స్, ఫ్లోర్ సెవెన్లో రైల్వే జోన్కి ఇక్కడ కేటాయించడం జరిగింది, ఇంచుమించు నలభై వేలు స్క్వేర్ ఫీటు. ఎందుకంటే వాళ్ళ పర్మనెంట్ జోన్ బిల్డింగ్ వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళ అంచనా ప్రకారం February March two thousand twenty సెవెన్లో అది పూర్తవుతుంది కాబట్టి దాని లోపల జోన్ నోటిఫికేషన్ అయ్యి జోన్ ప్రారంభించాలి, దానికి ఒక ఆఫీస్ కావాలని ఆల్మోస్ట్ ఒక సంవత్సరం క్రితమే అడగడం జరిగింది. సో అది విఎంఆర్డిఏ డెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఈ రెనోవేషన్ చేస్తున్నారు. మంచి షేప్కి వచ్చింది ఆరో ఫ్లోర్, ఏడో ఫ్లోర్ కూడా నెల రోజుల్లో పూర్తయిపోతుంది. అయితే ఇప్పుడు జోన్ నోటిఫికేషన్ ఈ ఆఫీస్తో పాటు జరగడం, లేకపోతే ఈ ఆఫీస్ ప్రారంభించేసిన కొద్ది వారాల్లో జరగడం అనేది జరుగుతుంది. గతంలో కూడా నేను చెప్పాను ఏంటంటే zone notification involves lot of technical details. ఎందుకంటే డివిజన్స్ కూడా మారుతున్నాయి, ఉన్న డివిజన్ కూడా ఇక్కడ వాల్టేర్ని మనం రెండు డివిజన్స్గా మారబోతుంది కాబట్టి ఆ ప్రాసెస్లో ఎక్కడ ఒక డీటెయిల్ మిస్ అయ్యి దానివల్ల రేపు కమ్యూనికేషన్ గ్యాప్, దానివల్ల ఏదన్నా అనుకోరానిది జరిగితే మళ్ళీ అందరం పశ్చాత్తాపడాలి కాబట్టి అతి జాగ్రత్తగా చేస్తున్నారు. We appreciate that. కానీ అది చేస్తూ ఎంత వేగంగా చేయగలిగితే అంత వేగంగా నోటిఫికేషన్ చేస్తే ఇక్కడ హెచ్ఓడీసు, ఆఫీసర్సు అందరు ఇక్కడ అప్లై చేసుకుని రావడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ జిఎంకి సెక్రటరీ, డీజీఎం కూడా ఆయనే హోల్డ్ చేస్తున్నారు పొజిషన్. ఆయన చెప్పడం రెండు వందల యాభై మంది ఈ ఆఫీస్లో పనిచేయబోతున్నారు అని. అండ్ వాళ్ళల్లో ఇంచుమించు వంద మంది ఆఫీసర్ కేటగిరీ అండ్ ఒక అరవై మంది జాయింట్ సెక్రటరీ క్యాడర్కి చెందిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ఆఫీస్ మన జోన్కి. సో త్వరలో దీన్ని ప్రారంభిస్తాము. బహుశా మినిస్టర్ ఆఫ్ రైల్వేస్ కూడా వర్చువల్గా, ఫిజికల్గా కాకపోతే వర్చువల్గా కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారితో సహా అందరినీ మేము ఆహ్వానిస్తాము అండ్ వాళ్ళు కూడా ప్రారంభిస్తారని కోరుకుంటున్నాము. అండ్ ఈ జోన్తో పాటు మిగతా ఇష్యూస్ ఏంటి అంటే రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ ఎక్కడ దాకా వచ్చింది అని కూడా వాళ్ళతో మాట్లాడాము. రెండు విషయాలు, ఒకటి గతంలో అప్రూవ్ అయిన డిజైన్ ప్రకారము కాంట్రాక్టర్ ఫైనలైజ్ అయ్యారు. లీగల్ ఇష్యూ వల్ల ఆల్మోస్ట్ ఒక సంవత్సరం పోయింది. దాని తర్వాత కాంట్రాక్టర్ వర్క్ మొదలుపెట్టి ఇంచుమించు ఒక ఐదు పది కోట్ల వర్క్ కూడా ఇప్పుడు అయిపోయింది. ఉన్న స్టేషన్కి కూడా కొంత ఫీడ్బ్యాక్ మాకు వచ్చింది ఏంటంటే ఫసాడ్, దాని ఫ్రంట్ ఎడ్జ్ ఇంకా ఓల్డ్ స్టైల్ కన్నా కొంచెం మోడర్న్గా చేయమని ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ వస్తే ఆ ఫీడ్బ్యాక్ కూడా నేను వాళ్ళకి ఇస్తే వాళ్ళ డిజైన్ కూడా మళ్ళీ తిరిగి ఇవాళ రైల్వే బోర్డుకి, రైల్వే మినిస్టర్ గారికి వాళ్ళు అది చూపిస్తున్నారు.